ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. Welcome to our channel. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకమైనటువంటి విశేషాల గురించి మన ఛానల్ని తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. ఈరోజు మనము జూలై మాసంలో ఉన్నటువంటి ఈ పక్ష ఫలితాలు, అంటే మాసంలో మొదటి పక్షం, రెండవ పక్షం, ఈ పక్ష ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి. ఆల్రెడీ 1వ తేదీ అయిపోయింది అన్నటువంటి భావన అక్కర్లేదు, కానీ మంచి శుభయోగాలు పొందుకోగలిగే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. సో 12 రాశుల వారికి కూడా ఈ గ్రహ మార్పులు జూన్ 24 నుంచి జూన్ 30వ తేదీ మధ్యలో 5 గ్రహాల మార్పు, అంటే గ్రహాల యొక్క పాద మార్పు, ఒక్కొక్క నక్షత్రం ఉన్నటువంటి గ్రహం మరొక నక్షత్రంలోకి ఇంకొక పాదంలోకి వెళ్ళేటువంటి స్థితి బాగా కనబడుతుంది. కాబట్టి దానివల్ల ఈ గ్రహ ఫలితాలు మారుతూ ఉంటాయి. ఏదేమైనా జ్యోతిషాంశం సూచక శాస్త్రం కాబట్టి జన్మజాతకాన్ని 90% నమ్మండి. గోచార ఫలితాల్ని మీరు 40 to 50% వరకు ఫాలో అవడం చాలా మంచిది. జన్మజాతకాన్ని చూయించుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తే సంపూర్ణమైనటువంటి జాతక విశ్లేషణ ఫలితాల వల్ల మనకి అనేక రకాల శుభయోగాలు కలుస్తాయి, తెలుస్తాయి. సరే, ప్రస్తాంశంలో మనకి మేషరాశి వారికి ఈ పక్షం ఎలా ఉండబోతోంది అని అడిగినట్టయితే, ఎలాగో బోనాలు స్టార్ట్ అయినాయి కదా, మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఆరంభ యోగమే. మొదటి వారంలో చాలా మంచి శుభయోగాలే, రెండో వారంలో కాస్త నిదానంగా ఉంటే చాలు. ధనయోగము, వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, వ్యాపార పరంగా కూడా అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి నూతన వ్యాపార ప్రారంభం ఈ 4-5 రోజుల్లో ప్రారంభం చేయండి, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. కలిసి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. భాగస్వామి వ్యాపారంతో కూడా మీకు అనుకూల శుభయోగాలు ఉన్నాయి. రెండో వారంలో కాస్త నిదానం, అంటే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినడం, అంటే మొదటి వారంలో వినోద్దని కాదండి, పెద్దవాళ్ళు చెప్పిన మాట వింటూ వాళ్ళని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. సొంత నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయకండి, అది కొద్దిగా ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా నెగిటివ్ ఫలితాలు ఏమీ లేవు ఈ పక్షంలో. ఈ రాశి వారికి ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, వ్యాపార పరంగా భాగస్వామి అనుకూలత, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి కానివ్వండి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కానివ్వండి, తప్పకుండా అనుకూలవంతమైన శుభయోగాలు కనపడుతున్నాయి. అనుకూలవంతమైనటువంటి వ్యాపార వృద్ధి కనపడుతుంది, ధనయోగం ఉంటుంది, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు ఏమైనా ఉంటే పరిపూర్ణమైనటువంటి అనుకూలవంతంగా మారేటువంటి శుభయోగం చెప్పబడుతోంది. శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, రుణవిమోచనాన్ని పొందుకోవచ్చును. రైతన్నలకు కూడా మంచి పంట లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లవారికి కూడా అనుకూలవంతమైన శుభయోగం. సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా అభివృద్ధి పొందుకునే అదృష్ట యోగాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ప్రశాంతమైన ఆనందకరమైన శుభజీవనాన్ని, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాలు, విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఆదినటువంటి ఆర్థిక, వృత్తి, ఉద్యోగ వ్యాపార లాభం, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, బదిలీలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా అనుకూలత, రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభవంతంగా ఉండబోతోంది. తప్పకుండా మీకు ఈ వారం శుభయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా మంచి సౌఖ్యవంతమైన ఆనంద జీవనం. ఈ పక్షము ప్రతిపక్షము కూడా మీకు ఆనంద శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. వృషభ రాశి వారికి ఎలాంటి యోగాలు ఉన్నాయి? జూలై మొదటి పక్షం ఏ పక్షపాతం లేకుండా అనుకూలంగా ఉందా లేదా ప్రతిపక్షంలోకి వెళ్తున్నాయా గ్రహాలు అన్నటువంటి భావం చూస్తే మీ పక్షమే ఉన్నాయి. గ్రహాలన్నీ కూడా మీ పక్షంలోనే ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, చాలా మంచి ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని పొందుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులకి అద్భుతం. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ లేదా అకాడమిక్ పరీక్షలు కానీ ఏమైనా ఉన్నట్టయితే తప్పకుండా విజయం. ప్రమోషన్ కోసం రాసేటువంటి పరీక్షలు కూడా పరిపూర్ణ విజయాన్ని సాధించవచ్చు. బుద్ధి విచక్షణ బాగా ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, సోదర మైత్రి ఉంటుంది, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు, దర్శక నిర్మాతలకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. అలాగే కళాకారుల, క్రీడాకారులు కూడా స్వదేశంలో విదేశాలు కూడా పేరు ప్రఖ్యాతులు, ఆర్థిక విషయాలు వెసులుబాటు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల కూడా ధనయోగాన్ని పొందుకునేటువంటి అవకాశం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఈ కొత్త ప్రాజెక్ట్ రావడం, అలాగే భాగస్వామ్య వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, అనుకున్న చోటుకు ఉద్యోగంలో బదిలీ, విద్యా పరిపూర్ణత పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బావుతులు వారి, టోరీ రెగ్జిన్ షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా అనుకూలవంతమైన ఆర్థిక ఆనందాది శుభ ప్రయోజనాలు. అలాగే సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు ఉంటాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో కూడా మంచి లాభాలు. రైతన్నలకి పండగ లాభం. వైద్యులకు, వైద్య బృందాల వారు కలిసి ఏదైనా నూతన ఈ వైద్యాలయ నిర్మాణం చేసే అవకాశం కనబడుతుంది. ఎల్ఐసి ఏజెంట్లకి టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశం బలంగా ఉంది. జ్యోతిష పండితులకి, వేద పండితులు కూడా మంచి గౌరవ అనుకూలవంతమైన శుభయోగాలు. ఇవాళ ఈ పక్షం మొత్తం కూడా మీకు అద్భుతమైనటువంటి ఆనందాది అదృష్ట యోగా కలిసి వచ్చేటువంటి శుభయోగాలు. ఈ పక్షం ప్రతిపక్షం కూడా అద్భుతమైనటువంటి ఆనంద యోగం పొందాలని కోరుకుని సర్వేజన సుఖినో భవంతు. మిథున రాశి వారికి జూలై మొదటి పక్షం యొక్క ప్రతిఫలాలు ఏమిటి? గ్రహాల యొక్క అనుగ్రహం ఉందా లేదా ఏదన్నా దుష్ట గ్రహ ప్రభావం ఎక్కువ కనబడుతుందా అని అడిగితే గ్రహాల యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుకోవడం, భగవత్ కృపా కటాక్షాల ద్వారా మీరు అదృష్ట యోగాన్ని, ధన కనక వస్తు వాహన ప్రాప్తిని పొందుకునే శుభయోగాలు కనపడతాయి. పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకోగలిగే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆత్మీయుల కలయిక, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు, కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే శుభతరుణం. చాలా మంచి సౌఖ్యవంతమైన జీవనం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి లాభాలు, నూతన వాహన యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో స్వదేశంలో విద్యా పరిపూర్ణత, పోటీ పరీక్షల్లో నెగటివ్ పరీక్షల్లో విజయం ఖాయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం ఖాయం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోగలిగే అదృష్ట యోగాలు, share market speculation, commodities, crypto currency, bit coins, lottery వల్ల ధన ప్రాప్తి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అద్భుతమైనటువంటి ఆనందాది శుభయోగ, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. వివాహ యోగ్యత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కూడా ఉంటుంది. వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా అనుకూలత, విదేశాల్లో కూడా అనేక రకాల శుభయోగాలు, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అదృష్టయోగం. రైతన్నలకి, పూలు పడుగులు పండించే వారికి లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం, సోషల్ మీడియా సర్జన్స్ల వారికి కూడా అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. ఈ పక్షం ప్రతిపక్షం కూడా అద్భుతమైనటువంటి ఆనంద శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. కర్కాటక రాశి వారికి పక్షంలో మొదటి భాగం చాలా అద్భుతంగా ఉండి రెండవ భాగం సామాన్య ఫలితాలుగా ఉన్నాయి. సామాన్య ఫలితాలు ఉన్నప్పుడు ఏం చేయాలంటే పెద్దల మాట వినాలి, ఆచితూచి వ్యవహరించాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, ఎవరికి అనవసర వ్యక్తులకి డబ్బులు ఇవ్వకూడదు. Share market speculation, communities, crypto currency, bit coins పర్వాలేదు, లాటరీలకి జూదానికి దూరంగా ఉండాలి. పక్షములో రెండవ పక్షం మంచి శుభయోగాలు ఉన్నాయి, నెగిటివ్ ఎక్కడ కనిపించట్ల. ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ఆత్మస్థైర్యం, వాక్చాతుర్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాలు, నూతన వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి కలిసి వచ్చే అవకాశం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన శుభస్థితి, మంచి విద్యా, అలాగే బ్యాక్లాగ్స్ అన్ని కూడా పూర్తి చేసుకునేటువంటి అవకాశం, వ్యాపార పరంగా అభివృద్ధి, కొత్త వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార భాగస్వామ్యం కలుపుకోవడం, విదేశాలకు మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశం, వేరే రాష్ట్రాలకు కూడా మీ వ్యాపారాన్ని విస్తరించవచ్చు. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయకండి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ రంగంలో అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు పొందుకోవచ్చు. విదేశాలకు వెళ్ళే నిమిత్తం ప్రయత్నాలు చేయవచ్చు, బట్ కన్సల్టెన్సీ మీద కన్నా స్వయంగానే మీరు ప్రయత్నం చేస్తే మీరు విదేశాలు వెళ్ళగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
ఇతరుల మీద ఆధారపడితే కొద్దిగా ఇబ్బంది పడవచ్చు. మొదటి వారం పర్వాలేదు, రెండో వారంలోనే ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇతరుల మీద ఆధారపడకండి. తల్లిదండ్రులు చెప్పిన మాట వినే ప్రయత్నం చేయండి, తద్వారా అనుకూలంగా ఉంటుంది. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు. సినిమా రంగంలో వృద్ధి, రాజకీయ రంగంలో మంచి లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు. Share market speculation, commodities, crypto currency, bit coins లో లాభాలు పొందుకోవచ్చు. మంచి వస్తువులు కొనుగోలు చేసే అవకాశం, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశం, శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకోవచ్చు. విద్యాభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా లాభదాయకమైన స్థితి. Share market speculation, commodities, crypto currency, bit coins లో పెట్టుబడి పెట్టవచ్చు, లాభాలు పొందుకునే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఈరోజు మీకు చాలా మంచి శుభతరుణం, ఆనందయోగం, ఐశ్వర్యంగా చెప్పబడుతోంది. సరే, ఈ పక్షం మొత్తం కూడా మీకు అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉన్నాయి. ఈ పక్షం ప్రతిపక్షం కూడా ఐశ్వర్య ప్రాప్తి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. సింహరాశి వారి ఫలితాలు అంటే రెండు రకాల సమస్యలు, మిగతా విషయాలు అనుకూలత. రెండు రకాల సమస్యలు ఏమిటంటే ఈ పక్షంలో మీకు రెండవ భాగం అంటే రేపు వచ్చేటువంటి 8వ తేదీ తర్వాత నుంచి కొద్దిగా లాటరీల వల్ల, జూదం వల్ల షేర్ మార్కెట్ లో నష్టం ఎక్కువగా ఉంటుంది. రెండవ విషయంలో నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశం, నిట్ట నిలువున మిమ్మల్ని మోసం చేస్తారు, జాగ్రత్త. అనుకోని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. దానివల్ల మానసిక వేదన, ఇంట్లో అశాంతికరమైనటువంటి వాతావరణం. కాబట్టి రెండో వారంలో డబ్బు విషయంలో కానీ, వాహన విషయంలో కానీ, సంతకాలు పెట్టే విషయంలో కానీ అత్యంత జాగ్రత్తగా ఉండండి. మొదటి వారం మీకు అద్భుతం, ఆర్థిక ఆనంద యోగా, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కూడా లాభాలున్నాయి. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, శుభవార్తా శ్రవణం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం. అదే రెండు అంటే మిగిలినటువంటి రెండో వారంలో, మొదటి పక్షంలో రెండో వారంలో నష్టము, కష్టము, అవమానాలు, చికాకులు, తొందరపాటుతనం, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల చెరువుల నష్టాన్ని పొందుకోవడం, రాజకీయ నాయకులకి పదవి నుంచి తొలగించే అవకాశాలు కనబడుతున్నాయి, జాగ్రత్త. లేనిపోని అపవాదులు, అవమానాలు ఎక్కువగా ఉంటున్నాయి. అనవసర వివాదాలకి కారణమయ్యేటువంటి సూచనలు కనబడుతున్నాయి, తస్మాత్ జాగ్రత్త. విద్యార్థులు రెండో వారంలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇతరుల మీద ఆధారపడితే నష్టం. మొదటి వారంలోనే మీ పరీక్షల్లో మంచి పరిపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈవెంట్ మీ వారికి, బోర్బావుతూ వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో పర్వాలేదు, మంచి శుభయోగాలు ఉన్నాయి. ఆర్థికాభివృద్ధి బాగా ఉంటుంది. అలాగే అనవసరమైనటువంటి వ్యక్తులతో పరిచయం వల్ల ఆర్థిక నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది. కాబట్టి తమ పర భేదాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, అపాత్ర దానం చేయకుండా ఉంటే మీకు శుభయోగం ఉంటుంది. మొదటి వారంలో అత్యుత్తమ శుభయోగాలు, రెండో వారంలో ధన కనుక వస్తువాహన నష్టాన్ని పొందుకోవడం, కుటుంబపరమైన చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఆస్తి పంపకాలు అసమానతలు, కోర్టు వాదాలు ఇబ్బందులు కలిగిస్తే జాగ్రత్త. ఏదైనా ఆస్తి పంపకాలు ఉంటే మీరు ఖచ్చితంగా మొదటి వారంలోనే ఏర్పాటు చేసుకోవడం మంచిదిగా చెప్పబడుతుంది. లేదా ఇబ్బందులు పడే సూచనలు ఎక్కువ కనపడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు రెండో వారంలో అవతలి వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో లంచం పుచ్చుకునే అవకాశం, దానివల్ల ఉద్యోగాన్ని పోగొట్టుకుంటారు, జాగ్రత్తగా ఉండండి. లేనిపోయిన అనవసరపు చికాకులు తెచ్చుకోకూడదు అన్న విషయం, అంటే కొరువితో తలగోకూడదు అంటారు కదా, అలాంటివి అనవసర వ్యక్తులతో మీరు ఈ లంచం గురించినటువంటి చర్చలు చేసిన, పుచ్చుకున్న ప్రమాదం జరిగే అవకాశాలు. ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగం రెండో వారంలో బెంచ్ మీదకి మారవచ్చు, జాగ్రత్త.
విదేశాలకు వెళ్లే నిమిత్త ప్రయత్నాలు మొదటి వారంలో చేయండి, లాభంగా ఉంటుంది. విద్యార్థులు మొదటి వారంలోనే పరీక్షలు పూర్తి చేసుకుంటే లాభవంతంగా ఉండే విషయాన్ని గుర్తించండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మొదటి వారం లాభాలు. రెండో వారంలో చిన్న చిన్న ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్త. హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, శుక్రగ్రహ అష్టోత్తరం చదువుకోవడం, ఖచ్చితంగా మీరు భగవద్గీత పారాయణం 8 నుంచి 16 అధ్యాయాలు చదవండి. తప్పకుండా మీకు ప్రశాంతమైన శుభజీవనం ఏర్పడుతుంది. ఏదేమైనా భగవన్నామ స్మరణ చేయడం వల్ల రెండో వారంలో కూడా మీకు శుభయోగాలు, ధనగనక వస్తువాన ప్రాప్తి, ప్రశాంతత పొందాలని కోరుకుంటూ, ఈ పక్షం ప్రతిపక్షం కూడా అష్టైశ్వర సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. కన్యారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? అదృష్ట యోగమే తప్పకుండా. రోగనాశనం, రుణ విమోచనం, ఆనంద యోగం, ఐశ్వర్యం, బుద్ధిబలం బాగా ఉంటుంది, వాక్చాతుర్యం అద్భుతం, అనుకున్నటువంటి కార్యసాధన, వ్యవహార లాభం, బంధుమిత్రులతో సమాగమం, వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి మంచి లాభాలు, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన స్థితి. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజులు, చేపల చెర్ల వారికి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలు కూడా లాభం. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో కూడా కలిసి రావడం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకుని అదృష్టయోగం. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి, అప్పుల బాధ విముక్తులవ్వడం, రోగనాశనం, రుణ విమోచనం, సంతాన యోగం, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ఆవిష్కరణ, బంధుమిత్రుల సమాగమం, ఐశ్వర్య ప్రాప్తి పొందుకునే అదృష్టయోగం. ఈ పక్షం ప్రతిపక్షం కూడా మీకు ఆనంద యోగం, ఐశ్వర్యం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. తులారాశి వారికి అదృష్టం పడినట్టే. చాలా బ్రహ్మాండమైనటువంటి ధనము లేక వ్యవస్థలో ఇబ్బందులు పడుతూ అనవసరమైన వ్యక్తులతో మాటలు పడేటువంటి స్థితి నుంచి 10 మందికి సేవ చేసే గుణం, 10 మందికి సహాయం చేసే ఆర్థిక ప్రయోజనం పొందుకోగలిగే అదృష్టయోగం. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల చాలా మంచి ధనయోగాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకుంటారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకునే అదృష్టయోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, అలాగే వివాహ యోగ్యత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్య, IELTS, GRE, TOEFL, GMAT, SAT, ఇంకేదైనా పోటీ పరీక్షల్లో కానీ తప్పకుండా విజయం సాధించగలిగే అవకాశం.
సోదర మైత్రి బాగా ఉంటుంది. బంధుమిత్రుల సమాగమం, మాతృ సంబంధ వర్గీయుల నుంచి శుభవార్త వినడం, విశేషమైనటువంటి రాజయోగం, అలాగే రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల క్రీడా లాభాలు, సినిమా రంగంలో కూడా దర్శక నిర్మాతలకి మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అద్భుతం, ఆనందకరమైన శుభయోగం. అనుకున్నటువంటి కార్యసిద్ధి, తప్పకుండా ఆశించినటువంటి ప్రతిఫలం, ధనయోగం కానీ, ఐశ్వర్యం కానీ, విదేశీయానం కానీ తప్పకుండా పొందుకుంటారు. అనుకున్నటువంటి కార్యసిద్ధి ఖచ్చితంగా ఈ పక్షంలో జరిగే అవకాశం. ఈ పక్షము ప్రతిపక్షము కూడా ఆనందమయ శుభజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అంటే జూలై మొదటి పక్షంలో ఉన్నటువంటి ఫలితాలు ఏమిటి? ఈ రాశి వారికి గ్రహానుగ్రహం బాగుందా లేదా అంటే మొదటి వారంలోనే, అంటే ఈ పక్షంలో మొదటి వారంలోనే అనేక రకాల ఆటంకాల స్థితి. ముఖ్యంగా share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీలు, జూదం తీవ్ర నష్టాన్ని, కష్టాన్ని కలిగిస్తాయి. అందులో పెట్టుబడి పెట్టకూడదు, మంచిది కాదు. అనేక రకాల రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, గొంతు సమస్య, అలాగే నడుము సమస్య పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎడమ కన్నుకి ఏదైనా గాయమయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. జాగ్రత్త వహించక తప్పదు. డబ్బులు ఎవరికైనా అప్పు ఇచ్చినా, అప్పు తీసుకున్నా తీరడం కష్టంగా చెప్పబడుతోంది. జాగ్రత్త. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాబు వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ నష్టాలు పొందుకునే అవకాశం. అలాగే సువర్ణ వజ్రాభరణాలు పోగొట్టుకునే అవకాశం. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అదే రెండో వారంలో ధనయోగం, ఐశ్వర్యం, అన్యోన్య దాంపత్యం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, విద్యా లాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశాలు, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో ఉన్నత స్థాయి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, శత్రునాశనం, మిత్ర లాభాన్ని పొందుకోవడం, వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, సాహసవంత నిర్ణయాలు తీసుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతూ వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, అలాగే ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల రెండవ వారం, మొదటి పక్షంలో రెండవ వారంలో అద్భుతమైనటువంటి ఆనంద యుగాలు. మొదటి వారంలోనే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. భగవద్గీత పారాయణం, దుర్గా అష్టోత్తరం, లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం, శుక్ర రవిగ్రహాల అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. అనేక రకాల శత్రు బాధల నుంచి ముక్తులయ్యేటువంటి శుభదని చెప్పవచ్చు. రెండో వారంలో అనుకున్నటువంటి ప్రతి పనిలో విజయము, ఆనందము, ఐశ్వర్యాన్ని పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ పక్షం ప్రతిపక్షము కూడా సమస్త శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధనుసు రాశి వారికి జూలై మొదటి పక్షంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయి అంటే, ఈ ధనుసు రాశి వారికి జూన్ నెల 24వ తేదీ నుంచే కొద్దిగా గ్రహ మార్పు, అంటే గ్రహాల యొక్క స్థాన చలనం 24, 28, 29, 30 తేదీలలో రవి, బుధ, శుక్ర, గురుగ్రహాల యొక్క స్థితి, అలాగే చంద్రుడు కూడా అనేక రకాల మార్పులు, కుజుడి యొక్క మార్పు వల్ల కూడా సామాన్య ఫలితాలుగా ఉన్నాయి. అంటే ఈ పక్షం మొత్తం కూడా మీరు పెద్దవాళ్ళు చెప్పిన మాట వింటూ స్వీయ అనుభవంతో భగవన్నామ స్మరణ చేస్తూ కార్యసిద్ధిని, వ్యవహార లాభాన్ని పొందుకోవాలి. ఎందుకంటే పెద్దవాళ్ళ మాట పెడచెవిన పెట్టినా, పెద్దవాళ్ళని వ్యతిరేకించిన కష్టము నష్టము తప్పదు. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం మంచిది కాదు. అనవసరమైన వివాదాస్పద మాటలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. రాజకీయ నాయకులు నోరు దగ్గర పెట్టుకుని ఉండాలి, జాగ్రత్త. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని కాదు, నోరు కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిది, లేదా ఇబ్బందులు పడే అవకాశం. కళాకారులు, క్రీడాకారులకి స్వదేశంలో లాభం, విదేశాల్లో నష్టం వచ్చే అవకాశం. సినిమా రంగంలో పర్వాలేదు, మంచి లాభాలు పొందుకుంటారు. విడుదల చేసినా లేదా కొత్త చిత్రం ప్రారంభం చేసినా దర్శక నిర్మాతలకి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. సినిమా ప్రపంచంలో అభివృద్ధి ఉంటుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి పర్వాలేదు, మంచి శుభయోగమే. కృత్రిమ సంతాన ప్రయత్నం కన్నా సహజ సత్సంతాన ప్రయత్నమే మీకు లాభాన్ని కలిగిస్తుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం. కాకపోతే విపరీత లాభం రాకపోవచ్చు, కానీ రూపాయికి 10 పైసలు లాభం పొందుకునే అవకాశం ఉంటుంది. రూపాయికి అర్ధ రూపాయి లాభం వచ్చే అవకాశాలు లేవు. ఏదేమైనా సరే శ్రమాధిక్యత వల్ల ధనం, విద్యా లాభం, ఉద్యోగ లాభం. పోటీ పరీక్షల్లో ఉన్న వారు మాత్రం తప్పకుండా సమయ పాలన పాటించండి. ఒక గంటగానే, గంట సమయం ముందుగానే మీరు పరీక్ష కేంద్రానికి వెళితే మంచి పర్సంటేజ్ పొందుకునే అవకాశం ఉంటుంది. బెటర్ పర్సంటేజ్ వల్ల మీకు పోటీ పరీక్షలో విజయం, విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఏదేమైనా విదేశాలు వెళ్ళవచ్చు, విద్యాభివృద్ధి ఉంటుంది, ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి మంచి లాభాలు. కాకపోతే డ్రైవర్లు అలసట ఎక్కువగా ఉండడం వల్ల, నిద్రలేమితనం వల్ల కొద్ది వాహనానికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కనుక కాస్త ఎక్కువగా డ్రైవర్లు విశ్రాంతి చేసుకునే ప్రయత్నం చేస్తే మంచిది చెప్పబడుతోంది. ఏదేమైనా సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, ఆనంద యోగం, ఐశ్వర్యాన్ని పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా మంచి బుద్ధి వికాసంతో చేసే పనులను విజయం సాధించవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా సానుకూలవంతమైన శుభయోగం చెప్పబడుతుంది. ఈ పక్షం ప్రతిపక్షం కూడా సమస్త శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మకర రాశి వారికి జూలై మొదటి పక్షంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? సుఖమే, ఆనందమే, ఐశ్వర్యమే, పట్టిందల్లా బంగారమే, వజ్ర వైఢూర్య సువర్ణ ఆభరణ ప్రాప్తి, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల వారికి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల అభివృద్ధి, రైతన్నలకి పూలు పలుగులు పండించే వారికి మంచి లాభాలవంతంగా ఉంటుంది. సినిమా ప్రపంచంలో దర్శక నిర్మాతలకి మంచి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వావు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా లాభాలు, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి అభివృద్ధి ఖాయంగా చెప్పవచ్చు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం. ప్రశాంతత, ఆనందయోగం, వివాహ యోగం, సంతాన యోగం, వృత్తిలో లాభం, ఉద్యోగంలో అభివృద్ధి, కొత్త వ్యాపార ప్రారంభం, అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా ఆన్సైట్ ఆపర్చునిటీ, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి అదృష్టయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణతో కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మంచి సానుకూలవంతమైన శుభయోగం చెప్పవచ్చు. ఈ పక్షము ప్రతిపక్షం కూడా అష్టైశ్వర సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. కుంభరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? జూలై మొదటి పక్షమే వీరికి అద్భుతమైనటువంటి రాజకీయ అనుకూలత, కళాకారులకి క్రీడాకారుల లాభం, సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన వాతావరణం, దర్శక నిర్మాతలకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం, బొటిక్స్ వ్యాపారంలో మంచి అభివృద్ధి, బ్యూటీ పార్లర్, బ్యాంబు డిపో, బాణసంచ కర్మాగారం అభివృద్ధి, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైన్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్యులర్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి అద్భుతమైనటువంటి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, ఆర్థిక విషయాల వెసులుబాటు, అప్పుల బాధల నుంచి విముక్తులయ్యేటువంటి శుభతరుణం, ప్రభుత్వ ఉద్యోగం పొందుకునేటువంటి విశేషమైనటువంటి అనుకూలత, ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకునే అవకాశం, చాలా మంచి శ్రద్ధాయుతమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, share market, speculation, commodities, crypto currency, bit coin, లాటరీల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రశాంతమైన సుఖజీవనం, విదేశాల్లో కూడా స్థిర నివాసం అనుకున్నటువంటి ఆనంద శుభ ప్రయోజనం. ఈ రాశి వారంతా కూడా చాలా అద్భుతమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలు కూడా లాభాలు పొందుకునే అదృష్ట యోగాలు. ఈ వారం ఈ పక్షం సమస్త శుభయోగాల పరంపర పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రతిపక్షము కూడా ఆనందమయ సుఖజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. జూలై మొదటి పక్షం మీనరాశి వారికి అదృష్టమా దురదృష్టమా? శుక్రుడు యోగకారకుడై, కుజుడు అత్యంత యోగకారకుడై, రవి శుభస్థానగతమైనప్పుడు మీనరాశి వారికి నెగిటివ్ ఎందుకుంటుందండి? ఏలినాడు శని ప్రభావం ఎక్కువగా ఉందని చెప్పేసి కంగారు పడక్కర్లా. శుక్ర బుధ గురుగ్రహాల యొక్క అనుగ్రహం వల్ల నూతన గృహయోగ ప్రాప్తి, వివాహ యోగం, సంతాన యోగం, కొత్త వ్యాపార ప్రారంభం, ఇవి ఖచ్చితంగా ఈ పక్షంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహమైన వారికి సంతాన యోగం, వివాహం కాని వారికి వివాహ యోగం, వాహనం లేని వారికి వాహన యోగాన్ని పొందుకుంటారు. ఇక్కడ మీరు కామెంట్ చేయొచ్చు, అయితే నాకు డబ్బులు ఏం లేవు, నాకు వాహనం వస్తుందా? నీ యోగ్యత ఎంత అని తెలుసుకునే ప్రయత్నం. నువ్వు 10th class pass అయిపోయి ఐఏఎస్ కి నేను ప్రిపేర్ కలెక్టర్ అవుతాను అడిగితే అది అయోగ్యత అంటారు దాన్ని. కాబట్టి యోగ్యత నెరిగి మనం ప్రవర్తించాలి. కాబట్టి శ్రమ పడకుండా కలియుగంలో మనకి ఏ పని అవ్వదు అన్న విషయాన్ని గుర్తించండి. ఫస్ట్ జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా అనాయాసంగా మీకు డబ్బుల వర్షం కురవదు. అలాగే ఏదో లేనిపోని గవర్నర్ పోస్ట్ మీకు వచ్చే అవకాశం లేదు. ఎంతవరకు కష్టపడుతున్నారు, ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుకునే అవకాశం ఉందా లేదనేది జ్యోతిశాస్త్రం చెప్తోంది. కొంతమంది వచ్చేసి మిమ్మల్ని నాటకీయంగా చనిపోయిన వాళ్ళ జాతకాలు తీసుకొచ్చి మాకు ఇస్తూ ఉంటారు. ఒకవేళ అదే జాతకంలో మేము చనిపోయారని చెప్పినప్పుడు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి వీరికి ఆరోగ్య పరిస్థితి బాగలేదని చెప్తాం. ఆ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఆయన చనిపోయాడు, చనిపోయిన జాతకంలో మీరు ఆరోగ్యం చెప్తున్నారు అని ప్రశ్న అడిగే వాళ్ళకి నీ ఆయుర్దాయం తగ్గిపోతున్న విషయాన్ని గుర్తించండి. అంటే అపహాస్యం చేయాల్సిన అవసరం లేదు. జ్యోతిషం అనేది వ్యూహాత్మకమైనది కాదు, ఊహాత్మకమైనది. గ్రహాల యొక్క మ్యాథమెటికల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని సరైన సమయంలో ఈ సమయంలో మీకు బాగుంది, ఈ సమయంలో బాగలేదు, జాగ్రత్త అని చెప్పగలిగే, సూచించగలిగే శాస్త్రం. కాబట్టి దాన్ని అనవసరమైనటువంటి తప్పిదాలుగా, తప్పుడు శాస్త్రంగా మీరు క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేయకండి. అది నష్టం, మీకే నష్టం కలుగుతుంది. కాబట్టి అని అంటారు కదా, తలదన్నేవాడు అంటే తాడిని తలదన్నేవాడు కూడా ఉంటాడని, పైన భగవంతుడు ఉంటాడు. కాబట్టి అనవసర పరిహాసపు మాటలతో జ్యోతిష్యాన్ని తక్కువ అంచనా వేసే ప్రయత్నం చేయకండి. ప్రస్తాంశంలో మీన రాశి వారికి ఏలినాటి ప్రభావం పెద్దగా ఇబ్బంది ఏం లేదండి. మిగతా గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఈ పక్షం మీకు అదృష్ట పక్షముగా మారింది. ధనధాన్య వృద్ధి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం. ప్రతి విషయంలో కూడా పరిపూర్ణ విజయాలు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, వాక్చాతుర్యం, రోగనాశనం, రుణ విమోచనం, సంతాన యోగం, ఐశ్వర్యం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, అనుకూలవంతమైన అన్యోన్య దాంపత్య జీవనం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, అలాగే కుటుంబ సఖ్యత, ఆస్తి పంపకాల లాభాలు, స్థిరాస్తులను కొనుగోలు చేయడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బావుతో వరకు కూడా మంచి శుభయోగాలు ఉన్నాయి. ఆనందాది అదృష్ట యోగం, ఉద్యోగ లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారుల క్రీడ లాభాలు, అలాగే సినిమా రంగంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లారికి అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి బలంగా ఉంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి అవకాశాలు. సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, ప్రశాంతమైన శుభ సుఖ జీవనాన్ని పొందుకునేటువంటి పక్షంగా చెప్పవచ్చు. ఈ పక్షం ప్రతిపక్షము కూడా మీకు అదృష్ట యోగం, ఆనంద యోగం పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిమహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.